అనగనగనగా గజేంద్రుడు అనే ఒక శక్తివంతమైన ఏనుగుండేది. అతడు తన కుటుంబంతో కలిసి ఒక సరస్సులో స్నానం చేసుకుంటుండగా ఒక ముసలి అతని కాలుని పట్టుకొని నీటిలోకి లాగింది. గజేంద్రుడు తన బలంతో బయటపడటానికి ప్రయత్నించాడు. కానీ ఆ ముసలి పట్టు విడవలేదు. చాలాసేపటికి అలసిపోయిన గజేంద్రుడు తన తుంగతో ఆకాశం వైపు చూస్తూ హృదయపూర్వకంగా ప్రార్థించాడు. ఓ నారాయణ, నన్ను రక్షించు అని. అప్పుడు భగవంతుడు తన గరుడ వాహనంపై వచ్చి సుదర్శన చక్రంతో ఆ ముసలిని చంపి గజేంద్రుణ్ణి రక్షించాడు. ఆ ఏనుగు మరియు మొసలి ఇద్దరూ పూర్వజన్మల శాపం వల్ల ఆ రూపాలను దాల్చారు. విష్ణు భక్తితో చేసిన గజేంద్రుడి ప్రార్థన వల్ల ఇద్దరికీ మోక్షం లభించింది.